ఏది ఏమైనా వైసీపీ కార్యకర్తల్లో చాలా ధైర్యం ఎక్కువ. Jagan పిలుపునిస్తే, Jagan పిలుపునిస్తున్నాడు అని తెలిస్తేనే ఇక్కడ రెడీ అయిపోతారు జెండాలు పట్టుకొని కార్యకర్తలు. ఇంకా నాయకులు నేతలు రెడీ అవుతారో లేదో తెలియదు కానీ గ్రౌండ్ లెవెల్ కార్యకర్తలు మాత్రం రెడీ అయిపోతారు. జగన్మోహన్ రెడ్డికి ఉన్న అతిపెద్ద బలం ఏంటి అంటే కార్యకర్తలే. అదే ఆయన ఆలస్యంగానే తెలుసుకున్నారు. అందుకే టూ పాయింట్ ఓలో కార్యకర్తలకు పెద్దపీట వేస్తానంటున్నారు. అది ఏ రకమైన పెద్దపీట వేస్తారనేది చూడాలి. కానీ ఇప్పటికీ కూడా మొన్న యువత పోరు కానీ, వెన్నుపోటు దినోత్సవం కానీ, జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత ఈ ఏడాది పాటు చేసిన కార్యక్రమాలకి పిలిచినా పిలకపోయినా Jagan వస్తున్నాడంటే భారీగా అశేష జనవాహిని చూస్తూ ఉంటే Jagan కార్యకర్తలు ఏ స్థాయి ధైర్యంతో ఉన్నారో అక్కడే అర్థమైపోతుంది. వాస్తవానికి Jagan అంటారు అందరూ, సింహం, Jagan అంటే సింహం, Jagan అంటే పులి అని. అది అయి ఉండొచ్చు, కానీ వైసీపీలో ఉన్న ప్రతి కార్యకర్త సింహమే, వైసీపీలో ఉన్న ప్రతి కార్యకర్త ధైర్యవంతుడే. Jagan ని నావాడు అనుకునే ప్రతి కార్యకర్త కూడా ఎక్కడ వెనకడుగు వేయడు. Jagan కోసం అవసరమైతే ప్రాణాలు ఇచ్చేస్తారంతే. అలా ఉన్నారు వాళ్ళ కార్యకర్తలు. కేసులు పెడతారని తెలుసు, అరెస్టులు చేస్తారని తెలుసు, జైల్లో పెడతారని తెలుసు, అలాగని చెప్పి ఎవరో ఇంట్లో కూర్చోరు. వాళ్ళకి పదవులు రావని తెలుసు, వాళ్ళకి ఏ రకమైన ప్రయోజనం ఉండదని తెలుసు, కానీ Jagan అంటే అభిమానం. ఇంకా మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, కీలక నేతలు, నాయకులు వీళ్ళందరూ ఏదో పదవులు ఆశిస్తారు, వాళ్ళు ఏదో ప్రయోజనం కోరుకుంటారు, కనీసం వాళ్ళ రాజకీయ భవిష్యత్తు ఏ పార్టీ ఉందో చూసి ఆ పార్టీలోకి వెళ్తారు. కానీ Jagan ని నమ్మిన కార్యకర్తలు మాత్రం, Jagan అభిమానులు మాత్రం ఏమీ ఆశించరు. Jagan అధికారంలోకి వస్తే చాలు అనుకుంటారు, Jagan సీఎం అయితే చాలు అనుకుంటారు, Jagan పరిపాలిస్తే చాలు అనుకుంటారు, Jagan పరిపాలన చేస్తేనే పేద ప్రజలు బాగుపడతారు, అందుకని Jagan అధికారంలో ఉండాలి అనుకుంటారు. అలాంటి కార్యకర్తలు ఉన్నారు వైసీపీలో. అందుకే ఈ బడ్జెట్ ఏ కార్యక్రమం పెడితే ఎందుకు సక్సెస్ అవుతుంది, ఆయన ఏ పర్యటనకి వెళ్ళినా ఎందుకు కార్యకర్తలు గుంపులు గుంపులుగా, ఆయన ఏమైనా పిలుస్తున్నాడా ఇంటింటికి వెళ్ళి కార్యకర్తలు నా నా ప్రోగ్రామ్కి రా, నా పరామర్శకు రా అని చెప్తున్నారా? ఆయన ఏమన్నా ఎవరన్నా డబ్బులు ఇచ్చి తీసుకొస్తున్నారా? ఇవన్నా సభలా, ఇవన్నా సిద్ధం సభలా, పార్టీ సభలా, పార్టీ మీటింగ్లా, క్వార్టర్ బాటిళ్ళు బిర్యానీ ప్యాకెట్లు ఇచ్చి తీసుకురావడానికి ఏం లేదే. Jagan వస్తున్నాడని తెలుసుకుని వచ్చేస్తున్నారు. Jagan పిలుపునిస్తున్నాడు, రేపేదో ప్రోగ్రాం ఉందట, వినతి పత్రాలు ఇవ్వాలట కలెక్టర్ ఆఫీసర్ అని తెలియగానే ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ గ్యాదర్ అయిపోతున్నారు ఇమీడియట్గా. అదే Jagan బలం. అందుకే ఇంకా నలభై శాతం ఓట్ బ్యాంక్ అలాగే పదిలంగా ఉంది. Jagan కార్యకర్త ఒక రకంగా వైసీపీ కార్యకర్త అనే కంటే Jagan కార్యకర్త, Jagan అభిమాని, దేనికి భయపడ్డు. ఆయన వాళ్లకున్న ధైర్యం నాకు తెలిసి ఏ కార్యకర్తల్లోనూ ఏ పార్టీ కార్యకర్తల్లో ఉంటుందో లేదో తెలియదు, కానీ వీళ్ళు మాత్రం చాలా ధైర్యవంతులు. అందుకే ప్రతి కార్యక్రమాన్ని సక్సెస్ చేయడానికి నడుం బిగిస్తున్నారు. ఇది నేను అంటున్నమాట కాదు, వైసీపీలో ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు చెప్తున్నమాట.